Hi friends. మేమైతే శివరాత్రికి అనేసి టెక్కలి దగ్గర ఉన్న రాయవలస వెళ్తున్నాము. అక్కడ లొకేషన్ చాలా అంటే చాలా బాగుంటది. ఎందుకంటే జాతర కూడా చేస్తారు. ఆ జాతరలోపు ఎన్నో అందచందాలు, ప్రకృతి మధ్యలో పచ్చని పర్యావరణంలోపు జాతర జరుగుతుంది అనమాట. చూడడానికి లొకేషన్ చాలా అంటే చాలా బాగుంటది. ఇంకంతేకాకుండా ప్రతి ఒక్క రూట్ మీ అందరికి చెప్తాను. ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అయినా సరే ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా ఈ చుట్టూ సర్కిల్లో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు చూసి దర్శించుకోండి. ఇంకంతేకాకుండా ఆ స్వామివారి ఎండల మల్లికార్జున అనే దేవస్థానము మంచి హిస్టరీ కూడా ఉందన్నమాట. నాకు తెలిసింది మీ అందరికి చెప్తాను. వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకుని ప్రతి ఒక్కరు వచ్చే సంవత్సరం వెళ్ళేలాగా ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయండి. చాలా అంటే చాలా మంచి దివ్యమైన దేవాలయం అనమాట. మరి వెళ్దామా మరి? మధు, గో.
ఓకే.
ఇదో ఫ్రెండ్స్, మన పలాస నుండి టెక్కలి వరకు రావడానికి 30 కిలోమీటర్లు అనమాట. మరి ఈ టెక్కలి నుండి రాయవలస వెళ్ళడానికి 5 కిలోమీటర్లు. మరి వెళ్దామా మరి?
తర్వాత కింద జనాలు అలా చూపిస్తున్నారు.
ఇదో ఫ్రెండ్స్, అనుకున్నట్టయితే మనమైతే రాయవలస లోపలికి వచ్చేసాము. చాలా మంది ఈ చెరువు గట్టు మీద అయితే మాత్రం చీరలు వేస్తున్నారు అనమాట. కాయిన్ వేసే వాళ్ళు కాయిన్ వేసుకోవచ్చు, బియ్యం వేసే వాళ్ళు బియ్యం వేసుకోవచ్చు అనమాట. మనకు తోచింది ఎంతో కొంత వేయడంలో తప్పేం లేదనమాట. ఇంకంతేకాకుండా లోపల జాతర, టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటది. ఎంత బాగుంటదంటే దానికి తగ్గట్టు జనాలు కూడా అలాగే ఉన్నాయన్నమాట. అందుకోసమే ఈ సంవత్సరం మిస్ అయినా సరే ఇంకా వచ్చే సంవత్సరం అయినా సరే ప్రతి ఒక్కరు ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. చాలా బాగుంటది, రాయండి అలాగా. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ జనము కొన్ని వేల మంది ఆ లింగ దర్శనం చేసుకోవడానికి తరలి వస్తున్నారు. దీన్ని బట్టే మీకు అర్థమైపోద్ది ఆ లింగం తాలూకు ప్రత్యేకత ఏంటో అనేసి. ఎందుకంటే ఆ దర్శనం చేసుకుంటే ఎటువంటి రోగాలైనా సరే మటుమాయమైపోద్ది అనేసి పురాతన నుండి చెప్పుకొని వస్తున్నారు అనమాట. అందుకోసమే రంగరంగ వైభవంగా తండోపతండాలుగా ప్రతి ఒక్కరు భక్తులు అలాగా దర్శించుకోవడానికి వస్తున్నారు. ఎందుకంటే మన దేశంలో ఎన్నో లింగాలున్నా అన్ని లింగాల కన్నా అతి పెద్దదైన విశాలమైన లింగం అనమాట. అది కూడా స్వయంభుగా వెలసిన 500 సంవత్సరాల ఏళ్ళ నాటి స్వయంభుగా వెలసిన ఈ లింగం అనమాట. దీని తాలూకు ప్రత్యేకత ఏంటంటే కార్తీక మాసంలో అయితే మూడు సోమవారాలు ఎక్కువ జరుపుతారనమాట. దీనికోసం చాలా అంటే చాలా జనాలు తరలి వస్తున్నారు. ఇంకంతేకాకుండా మహాశివరాత్రి రోజు అయితే మరి చెప్పక్కర్లేదు, పెద్ద జాతరగా రంగరంగ వైభవంగా జరుపుకొని ఉంటున్నారన్నమాట. ఇలాంటి లింగ దర్శనం చేసుకుంటే చాలా అంటే చాలా మంచి పరమశివుని ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉంటాయి అనమాట. ఇంకంతేకాకుండా ఈ లింగానికి ఎటువంటి గోపురం లేకుండా ఎండలోనే ఎండాలి, వానలోనే తడవాలి, నా గాలి ప్రతి ఒక్కరి భక్తుల మీద వెళ్ళి ప్రతి ఒక్కరికి రోగాలు మటుమాయం అయిపోవాలనేసి ఆ స్వామివారట ప్రతి ఒక్కరు కోరుకున్నారట ఇలాగా. అందుకోసమే ఇక్కడ దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తులకి రోగాలు మటుమాయం అయిపోతుంది అని ప్రతి ఒక్కరు నమ్ముతున్నారన్నమాట. అలాంటి లింగ దర్శనం ప్రతి ఒక్కరు దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఒకవేళ ఈ సంవత్సరం మిస్ అయినా వచ్చే సంవత్సరం మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు ఈ స్వామివారికి దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకంతేకాకుండా ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి, బంధువులకి అందరు షేర్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకంతేకాకుండా మహాశివరాత్రి రోజు అంగరంగ వైభవంగా పెద్ద జాతరగా జరుగుతుంది అనమాట. ఆ జాతర చూడడానికి రెండు కళ్ళు అయితే చాలదు, ఎందుకంటే అంత గ్రాండ్గా జరుగుతుంది అనమాట. ఇంకంతేకాకుండా ఇక్కడున్న భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా జ్వరాలు వచ్చినా, దెబ్బలు తగిలినా, పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా, ముసలిళ్ళకైనా, ముతకలైనా ఏదైనా సరే మందులు, మాపులు, ఆయింట్మెంట్, ట్యాబ్లెట్లు ఇవ్వడానికి కూడా ఇంత సదుపాయం ఉందన్నమాట. ఇంకంతేకాకుండా భోజనాలు కూడా చాలా అంటే చాలా ఫ్రీగా ఇచ్చేస్తున్నమాట. ఎవ్వరు కూడా ఆకలితో వెళ్ళడానికి కూడా అవసరం లేదు, అంత కడుపు నింపుగా వెళ్ళొచ్చు అనమాట. అన్ని దాంట్లో మంచి సదుపాయం కలిగిన ఈ దేవాలయం ప్రతి ఒక్కరు దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందుకోసమే గోపురం లేని ఈ లింగాన్ని ప్రతి ఒక్కరు అనేసి ఎండల మల్లికార్జున అనే దేవాలయం అనేసి పేరు పెట్టుకున్నారన్నమాట. ఎండల మల్లికార్జున దేవాలయం దర్శించుకోవాలనేసి ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఉంటాను మరి, జై హింద్.